newsbellnetwork మీడియాకు స్వాగతం. ఎన్టీఆర్ జిల్లా ప్రజలకు పోలీస్ సైబర్ నేరాలపై అవగాహన కల్పించిన gavarnerpeta CI నాగమురళి. జీమెయిల్లో అనుమానాస్పద మెయిల్స్ కనిపిస్తే వాటి పట్ల స్పందించరాదని, ప్రజల వ్యక్తిగత సమాచారం ఇవ్వాల్సిందిగా జీమెయిల్ నిర్వాహకులు ఎప్పుడూ యూజర్లను అడగరని తెలిపారు. సోషల్ మీడియాతో పాటు బ్యాంక్ ఖాతాలకు సంబంధించిన పాస్వర్డ్స్ మెయిల్స్ ద్వారా ఎవరితోనూ షేర్ చేసుకోవద్దని తెలియజేశారు.
ఈ మధ్యకాలంలో కొంతమందికి ఈ సెల్ ఫోన్లో కొన్ని మెయిల్స్ వస్తున్నాయి. ఆ మెయిల్స్లో ఏంటంటే మీరు ఒక 8 లక్షల రూపాయలు బంపర్ ఆఫర్ వచ్చింది, లేదనుకుంటే ఒక రకమైనటువంటి కారు మీరు ప్రైజ్గా వచ్చిందని చెప్పి చెప్తున్నారు. అది చెప్పిన తర్వాత ఆ లింక్ ఓపెన్ చేయమని చెప్పి చెప్తున్నారు. ఆ లింక్ ఓపెన్ చేసిన తర్వాత కొన్ని ప్రాబ్లమ్స్ క్రియేట్ అయ్యే పరిస్థితి ఉంది. కాబట్టి మీరు అటువంటి వాటిని ఏమి నమ్మొద్దు. మీకు ఉట్టిగా ఊరికనే ఏ విధమైనటువంటి ఆఫర్స్ రావు. దయచేసి అటువంటి వాటిని మీరు నమ్మే పరిస్థితి తెచ్చుకుంటే మాత్రం ఇబ్బంది పరిస్థితి పడే పరిస్థితి వస్తుంది. కొన్ని చోట్ల నుంచి ఒక ఈమెయిల్ వచ్చేసి ఆ ఈమెయిల్ ద్వారా ఏదో మనకి ప్రైజ్ వచ్చేసింది, మీరు ఇంత కడితే ఆ ప్రైజ్కి సరిపోతుంది, ఇంత అమౌంట్ మీరు ప్రాసెస్ ఛార్జీలు కట్టాలి అని చెప్పి 10 లక్షల రూపాయల ప్రైజ్ వచ్చింది కాబట్టి కొంత మీరు అటువంటి పరిస్థితిని మీరు ఏం చేయాలంటే మీరు వాటిని ఎక్కడి నుంచి వచ్చింది ఏంటనే వివరాలు తెలుసుకోవడం కూడా మీకు అనవసరం. దాని గురించి అసలు ప్రయత్నం చేయొద్దు దయచేసి. అలా చేశారు అంటే వాడు ఏదో ఒక టెంప్ట్ చేస్తాడు. 10 లక్షల రూపాయలు మనకు ప్రైజ్ వచ్చింది కాబట్టి ఏదో రకంగా మనం దాన్ని సంపాదించుకోవాలన్న సాధించాలన్న ఉద్దేశంతో ఏం చేస్తారంటే ముందు ఒక 5,000 10,000 ప్రాసెస్ ఫీజు ఉంటుంది అని చెప్తే ఇమీడియట్గా మళ్ళీ 5,000 రూపాయలు ఎవరికి పెట్టాలో పెట్టేసి 5,000 5,000 7,000 అంటూ సుమారుగా 25 నుంచి 30,000 50,000 లక్ష రూపాయల వరకు కూడా కలెక్ట్ చేసే పరిస్థితులు కొన్ని సందర్భాల్లో ఉన్నాయి. కాబట్టి మీరు దయచేసి ఇటువంటి మీకు ఉట్టిగా ఏవి ఏదైనటువంటి ప్రైజులు రావు. ఈ వచ్చినాయి అనేవి కూడా అభూత కల్పనలే, ఇవన్నీ మోసం చేసేటువంటి సందర్భంలో జరుగుతుంది. కాబట్టి మీరు ఇటువంటి వాటిని ఏ విధంగా కూడా మీరు నమ్మొద్దని చెప్పి తెలియజేస్తున్నాను.